నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part fourteen. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అభి ఏం ఆర్డర్ చేద్దాం? మెనూ చూస్తూ అడిగాడు నిఖిల్. నీ ఇష్టం రా, ఆరు వాళ్ళ వైపే చూస్తూ చెప్పాడు Abhi. Chicken biryani, prawns fry, grill chicken order చేశాడు నిఖిల్. రే అభి, తినకుండా అక్కడెక్కడో చూస్తావేంట్రా? గ్రిల్ చికెన్ టేస్ట్ అదిరిపోయింది, తిను అన్నాడు నిఖిల్ తింటూ. ఓకే. ఆరు వాళ్ళను ఒక కంట కనిపెడుతూ తింటున్నాడు అభి. ఆరుకి లేచి మరీ వడ్డిస్తున్న విశ్వను చూసి అభి మొహం ఎర్రబడగా ఆ కోపాన్ని చికెన్ పీస్ మీద చూపిస్తూ ఫోర్క్తో చికెన్ పీస్ను కసాకసా పొడుస్తుంటే నిఖిల్ వింతగా చూస్తూ, అది చచ్చిందిరా, ఏదో బ్రతుకున్న కోడిని పొడిచినట్టు అలా చేస్తున్నావేంటి, తినరా అని నిఖిల్ అంటున్నా ఆ మాటలేవి అభి చెవికి చేరట్లేదు. బేరరున్నాడు కదా వడ్డించడానికి, వాడు వడ్డించాల్సిన అవసరం ఏంటి? అక్కడ అంతమంది ఉన్నారు, ఓన్లీ ఆరాధ్యకు మాత్రమే ఎందుకు వడ్డించాడు? తనని స్పెషల్గా ట్రీట్ చేస్తున్నాడా? ఆరాధ్యకు పెళ్ళైందని తెలిసి కూడా సైట్ కొడుతున్నాడా? ఈడియట్ మనసులో అనుకుంటూ కోపంగా చైర్ల నుండి లేచి అడుగు ముందుకు వేయబోయేవాడల్లా, వెయిట్ వెయిట్, ఏం చేస్తున్నావు అభి అంటూ తన వివేకం హెచ్చరించడంతో ఆగిపోయాడు. వాడు టీం అందరికీ ఇస్తున్నాడు పార్టీ, ఓన్లీ ఆరాధ్యకే ఇవ్వట్లేదు కదా. అయినా టీం అన్నాక ఫ్రెండ్స్లా క్లోజ్గా నవ్వుతూ మాట్లాడుకుంటారు కదా, ఆ మాత్రానికే ఏదేదో ఊహించుకుంటే ఎలా? అయినా ఆరాధ్య విషయంలో నేనెందుకు ఓవర్గా రియాక్ట్ అవుతున్నా? తను హ్యాపీగా పార్టీ ఎంజాయ్ చేస్తుంటే నేనెందుకు పిచ్చోళ్ళ చేస్తున్నా? తన లైఫ్ తన ఇష్టం, నాకేం అవసరం? అసలు ఇక్కడ దాకా ఎందుకు వచ్చాను అని పరిపరి విధాలుగా ఆలోచిస్తుంటే నిఖిల్ తల పైకెత్తి అభి మోహన్లో మారుతున్న భావాలను వింతగా చూస్తూ అతని చేయి పట్టి లాగాడు. దాంతో ఆలోచనల్లోంచి ఈ లోకంలోకొచ్చి చైర్లో కూర్చున్నాడు అభి. నిఖిల్ కనుబొమ్మలు ముడివేసి తీక్షణంగా చూస్తూ, రేయ్, నీకు దయ్యంగాని పట్టిందా ఏంటి? వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నావు. మొహమంతా చిరాగ్గా పెట్టుకొని తినకుండా లేచి మరీ ఏం ఆలోచిస్తున్నావురా అని అడిగాడు అసహనంగా. ఏం లేదురా, I'm all right, దేని గురించి ఆలోచించట్లేదు, ఆలోచించను కూడా స్థిరంగా చెప్పేసి ఫుడ్ పైనే కాన్సన్ట్రేట్ చేసి ఫాస్ట్గా తింటుండగా ఆరు నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేశాడు. ఆరాధ్య చెప్పు. పార్టీ అయిపోయింది అభి, మీరు వచ్చేయండి. ఓకే, టెన్ మినిట్స్లో ఉంటాను. ఫోన్ పెట్టేశాడు అభి. పది నిమిషాల్లో తినడం ముగించి ఐస్ క్రీమ్ తింటున్న ఆరు వాళ్ళను ఓరకంట చూస్తూ బయటకు కదిలాడు. ఇక్కడ వరకు అని చెప్తే నా కారు కూడా తీసుకొచ్చేవాడిని కదా. సరేలే, మా ఇల్లు ఆరాధ్య ఆఫీస్ దారిలోనే కదా, నన్ను డ్రాప్ చేసి ఆరాధ్యను పిక్ చేసుకో అంటూ ఎదురుగా అల్లంత దూరంలో ఉన్న ఆరుని చూసి, రేయ్ అక్కడ చూడు, ఆ అమ్మాయి అచ్చం ఆరాధ్యలానే ఉందిరా అని నిఖిల్ ఆశ్చర్యంగా అంటుంటే, ఆరాధ్యలా ఉండడం కాదు, ఆరాధ్యనే అన్నాడు అభి కారులో కూర్చుంటూ. వాట్, ఆరాధ్యనా? తను ఇక్కడే ఉందా? వెయిట్ వెయిట్ అంటూ అభి వైపు తీక్షణంగా చూస్తూ, అంటే తను ఇక్కడ ఉందని తెలిసి ఇక్కడ తీసుకొచ్చావా?
అని అడిగాడు నిఖిల్. అభి మౌనంగా విండో నుండి బయటికి చూస్తున్నాడు. బాయ్ ఆరాధ్య అని విశ్వ నవ్వుతూ చెప్పి అతని కారు వైపు వెళ్తుంటే అభి అతన్ని గుర్రుగా చూస్తూ ఉన్నాడు. అభి చూపులు గమనించిన నిఖిల్ విశ్వ వైపు చూస్తూ, ఓహో నీ ఫ్రస్ట్రేషన్కి కారణం అతనా, జెలసీ ఫీల్ అవుతున్నావా అభి, how cute మనసులో అనుకుంటూ, రే అభి అతను ఆరు ఫ్రెండా, చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా అన్నాడు ఉడికించాలని. అభి చురుగ్గా తల తిప్పి నిఖిల్ను చూడడంతో, అమ్మో ఆ చూపేంట్రా, చంపేస్తావా ఏంటి, వాడు ఆరుతో క్లోజ్గా మాట్లాడడం తట్టుకోలేకపోతున్నావు కదా, you naughty అని నిఖిల్ అల్లరిగా నవ్వుతుంటే, అంత సీన్ లేదు, ఎక్కువగా ఊహించుకోకు అన్నాడు అభి కార్ స్టార్ట్ చేస్తూ. సారీ అభి, కొంచెం లేట్ అయింది, హాయ్ నిఖిల్ అని నవ్వుతూ పలకరించి వెనక సీట్లో కూర్చుంది ఆరు. Hey Aaradhya, today you are looking cute Nikhil నవ్వుతూ అన్నాడు. Thank you Nikhil అంది చిన్నగా నవ్వుతూ. రేయ్ ఆరాధ్యకు చెప్పమంటావా నిఖిల్ గుసగుసగా అంటుంటే, ఎక్కువ చేస్తే కార్లో నుండి తోసేస్తా, నోర్ముసుకో ఇడియట్ అభి అనేసరికి సైలెంట్ అయిపోయాడు నిఖిల్. నిఖిల్ ఇంటి దగ్గర కారాపాడు. ఆరాధ్య, మీ ఆయనకి లోపల బాగా మండిపోతుంది, వెళ్ళాక చల్లచల్లని మజ్జిగివ్వు, కాస్త చల్లబడతాడు. గుర్రుగా చూస్తున్న అభివైపు చూసి చిలిపిగా నవ్వుతూ వెళ్ళాడు నిఖిల్. ఏమైందండి, ఫీవర్ వచ్చిందా? ఆరు ముందు సీట్లో కూర్చుంటూ అడిగింది. ఏం లేదు, స్టమక్ అప్సెట్ అని వాడి ఉద్దేశం అంతే అంటూ కార్ స్టార్ట్ చేశాడు. అక్షయ్ ఫోన్ నెంబర్ చూస్తూ ఫోన్ చేయాలా వద్దా అనే డైలమాలో ఉంది నిత్య. డాడ్ ఫోన్ నుండి వీడి నెంబర్ అయితే తీసుకున్నా కానీ చేయాలంటే ఏదోలా ఉంది, అయినా ఈ టైంలో చేస్తే బిల్డప్ ఇస్తాడేమో, వద్దులే మార్నింగ్ చేద్దాం అనుకుంటూ వాట్సాప్ ఓపెన్ చేసి చూసింది. తన ఆఫీస్లో చేతులు కట్టుకుని గోడ కానుకొని కిల్లింగ్ స్మైల్తో స్టైల్గా ఉన్న ఫోటో డీపీగా పెట్టుకున్నాడు అక్షయ్. అతని చేతిలో ఉన్న ఐడి కార్డ్ చూసి, ఓహో ఇతను వర్క్ చేసేది గూగులా, అయితే మార్నింగ్ డైరెక్ట్గా వాడి కంపెనీ దగ్గరికి వెళ్దాం అనుకుంటూ ఫోన్ లాక్ చేసి పక్కన పెట్టి పడుకుంది. ఫ్రెష్ అయ్యి ఆరు త్వరగా నిద్రలోకి జారుకోగా అభి కొద్దిసేపు ల్యాప్టాప్లో వర్క్ చేసి క్లోజ్ చేసి పడుకుంటుండగా ఆరు ఫోన్కి ఏదో మెసేజ్ రావడంతో అతని దృష్టి ఆరు ఫోన్పై పడింది. ఈ టైంలో ఎవరబ్బా, అయినా మనకెందుకులే అని బెడ్పై పడుకున్నాడు. ఒకవేళ ఆ ఈడియట్ విశ్వగాడా అనుకుంటూ ఆరు ఫోన్ తీసుకున్నాడు. ఆరు సెక్యూరిటీ లాక్ ఏమీ పెట్టుకున్నందుకు ఆశ్చర్యపోతూ వేరే వాళ్ళ మెసేజ్లు చదవడం తప్పని తెలిసిన ఆ లైట్లే, నా జీవితంలో ఏది సక్రమంగా జరుగుతుందని నేను అన్నీ కరెక్ట్గా చేయడానికి అనుకుని వాట్సాప్ ఓపెన్ చేశాడు. Once again thanks a lot for making my birthday very special పక్కన స్మైల్ ఎమోజీ. టీమ్ గ్రూప్లో పోస్ట్ చేసిన విశ్వ మెసేజ్ చూసి, గ్రూప్లో మెసేజ్ చేశావు కాబట్టి బ్రతికిపోయావు అనుకుంటూ కుతూహలంతో విశ్వ ఆరుల చాట్ ఓపెన్ చేసి చూశాడు. ప్రాజెక్ట్కి సంబంధించిన విషయాలు నార్మల్ కాన్వర్జేషన్ ఉండడంతో ఓకే ఓకే బట్ స్టిల్ నువ్వు ఆరాధ్యకి ఫ్రెండ్ అయినా సరే.
నువ్వు నాకు అస్సలు నచ్చలేదు. తనకి ఎంత దూరంగా ఉంటే నీకు అంత మంచిది. ఫోన్ పక్కన పెట్టేసి కళ్ళు మూసుకున్నాడు. శుక్రవారం కావడంతో పొద్దున్నే లేచి అమ్మవారికి పూజ చేసింది ఆరు. అందరూ మొక్కుకొని హారతి తీసుకున్నారు. ఏమ్మా మనవరాలా, తొందరగా కడుపులో ఒక కాయ కాయాలని ఆ తల్లిని బాగా మొక్కుకో అన్న జానకి మాటలకి నేనేమైనా చెట్టునా బామ్మ కాయలు కాయడానికి అని నవ్వేసింది ఆరు. అభి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుతుంటే జానకి ఆరు తల మీద ఒకటిచ్చి, పిచ్చి తల్లి, కడుపులో కాయ అంటే కడుపులో పాపో బాబో ఉండడమని అర్థం అని అనగానే గతుక్కుమన్న ఆరు నవ్వాలో ఏడవాలో అర్థం కాక మొహంలో ఒకలాంటి వింత ఎక్స్ప్రెషన్తో చూస్తుంటే, అలా చూస్తావేంటి, సంవత్సరం తిరిగే కల్లా నాకు మునిమనువణ్ణి నా చేతిలో పెట్టాలి అంటూ జానకి వెళ్ళిపోగా ఆరు తడబడి అభి వైపు చూసింది. అభికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక మౌనంగా వెళ్ళి హాల్లో కూర్చున్నాడు. మీ కోరిక అంత తొందరగా నెరవేరేది కాదులే అమ్మమ్మ, అసలు నెరవేరుతుందో లేదో కూడా తెలియదు. చిన్నగా నిట్టూర్చి కిచెన్లోకి వెళ్ళింది ఆరు. అక్షయ్ ఆఫీస్ పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తున్నారు నిత్యాసన. ఇరవై నిమిషాల తర్వాత అక్షయ్ హర్ష బైక్పై వస్తూ కనిపించడంతో సనా ఇక్కడే వెయిట్ చేయి చెప్పేసి అక్షయ్ దగ్గరికి వెళ్ళింది. బైక్ పార్క్ చేసి వెనక్కి తిరిగేసరికి నిత్య ఎదురుగా కనిపించింది అక్షయ్కి. అక్షయ్ తనని చూసి కూడా చూడనట్టుగా వెళ్తుంటే, ఓయ్ పట్టించుకోకుండా వెళ్తావేంటి అంటూ వచ్చి అతనికి ఎదురుగా నిలబడింది. రేయ్ నేను వెళ్తున్నారా, వచ్చేయ్ అంటూ హర్ష లోపలికి వెళ్ళిపోయాడు. ఎవరు మీరు, మీరు మాట్లాడడానికి నేనెవర్ని అంటూ అక్షయ్ పక్క నుండి వెళ్ళబోగా చెయ్యి అడ్డుపెట్టింది. తనని అసహనంగా చూస్తున్న అక్షయ్ను కోపంగా చూస్తూ, నాకే నేను వచ్చానని బాగా ఎక్కువ చేస్తున్నావు కదా, ఏదో పాపం బాధపడతావని సారీ చెప్దామని వచ్చా అంది నిత్య. పాపమని సారీ చెప్దామని వచ్చావా? అక్షయ్ వెటకారంగా నవ్వి, నీ సారీ నాకేం అవసరం లేదు, దయచేయండి ఇక్కడ నుండి అని రెండు చేతులు జోడించి పక్క నుండి వెళ్ళిపోయాడు. రేయ్ దొంగ సచ్చినోడా, నేను ఇంతవరకు ఎవరికీ సారీ చెప్పలేదు తెలుసా, నాతో మాట్లాడడానికి మా కాలేజ్లో అందరూ పడిపడి చేస్తారు అనగానే అక్షయ్ వెనక్కి తిరిగి ఓ కంగలో తన దగ్గరికి వచ్చి తన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, అయితే పోయి మీ కాలేజ్ వాళ్ళతో మాట్లాడి చంపేయ్, నన్ను చంపకిక్కడ అన్నాడు కోపంగా. అతని మాటలకు ఉక్రోషంతో ఆమె కళ్ళలో చేరిన కన్నీటి చెమ్మ చూసి కాస్త కూలయ్యాడు అక్షయ్. ఇప్పుడేంటి అన్నాడు నార్మల్గా చూస్తూ. యాక్సెప్ట్ my sorry, ఏదో కోపంలో కొట్టేశాను అండ్ thanks అంది. It's okay, I accepted, ఇక వెళ్ళు అన్నాడు కూల్గా. ఊరికే వెళ్ళు వెళ్ళు అంటున్నావేంటి, ఈ ఆఫీస్ ఏమైనా నీదా, నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను అంది పొగరుగా. ఒళ్ళంతా పొగరే, ఎక్కడా తగ్గవు కదా, సరే ఉండు, ఇక్కడే ఉండు, బాయ్ అని వెళ్ళిపోయాడు అక్షయ్. ఎదవా నన్ను పట్టించుకోకుండా పోతాడా దున్నపోతు అని నోటికొచ్చినట్టు తిడుతున్న నిత్యను విచిత్రంగా చూస్తూ దగ్గరికొచ్చింది సనా. సారీ చెప్పడానికి వచ్చావు, చెప్పేశావు, అతను యాక్సెప్ట్ చేశానని చెప్పాడు కదా, మళ్ళీ ఎందుకు తిడుతున్నావే అతన్ని అర్థం లేకుండా అంది సనా. ఏమో వాడలా పొమ్మంటుంటే కోపం వచ్చింది. ఎందుకు కోపం? నీకు ఉండే ఆలోచన ఏమైనా ఉందా? అడిగింది సనా తీక్షణంగా చూస్తూ. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, పద వెళ్దాం రుసరుసలాడుతూ ముందుకు నడిచింది నిత్య. క్షణానికి ఒకలా బిహేవ్ చేస్తుంది, ఏంటో ఏమో తల కొట్టుకుని తన వెనకాలే వెళ్ళింది సనా. ఇద్దరు స్కూటీపై వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే అప్పటి వరకు లోపలుండి వాళ్ళని గమనిస్తున్న అక్షయ్ తనలో తానే నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. రే అక్షయ్, ఆ పిల్ల నిన్ను వెతుక్కుంటూ వచ్చిందేంటి, ఏంటి కథ అడిగాడు హర్ష కొంటెగా కళ్ళెకరిస్తూ. కొట్టినందుకు సారీ చెప్పడానికి వచ్చింది అంతే, ఏం లేదు. ఆఫీస్ కనుక్కొని మరీ నీకోసం ఎదురుచూస్తుంది అంటే సంథింగ్ సంథింగ్ ఏదో ఉంది అని హర్ష నవ్వుతుంటే, నోర్ముయరా ఎదవా, అంత సీన్ లేదక్కడ అంటూ తన సిస్టమ్ ముందు కూర్చున్నాడు అక్షయ్. అభి మార్నింగ్ లేచి ఒళ్ళు విరుచుకుంటూ ఆరు వైపు చూశాడు. గాఢ నిద్రలో ఉన్న ఆమె ఒంటి మీద చీర స్థానభ్రంశం చెంది ఉండడంతో ఎత్తైన ఎదపొంగులు బహిర్గతమవుతూ నడుము వద్ద పక్కకి తొలగిపోయిన పైటచాటున ఉన్న నాభిలోతు అతని నిగ్రహానికి పరీక్ష పెడుతున్నట్టుగా ఉంది. కాళ్ల వద్ద చీర చెదిరిపోవడంతో మువ్వలతో మరింత అందంగా మెరిసిపోతున్న ఆమె పాదాలు అతనికి ఊపిరి ఆడనివ్వకుండా చేస్తుంటే అలాగే చూస్తూ ఆమె పాదాలను అతని చేతితో స్పృశించబోయే వాడల్లా తనని తాను తమాయించుకుని చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. ఈ పిల్లేంటి ఇలా ఉంది, ఏ డ్రెస్సో నైటినో దిగేసుకోక ఇలా చీర కట్టి నా ప్రాణాలు తీసేస్తుంది. గట్టిగా తల విదిల్చి కాళ్ళ దగ్గర చీరను నిండుగా కప్పి పక్కకి పోయిన బెడ్షీట్ను మెడ వరకు కప్పాడు. అమ్మయ్యా అనుకుంటూ లేచి జాగింగ్కి వెళ్ళిపోయాడు. అభి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చేసరికి ఆరు కిచెన్లో ఉంది. హాల్లో చుట్టూ చూస్తూ ఎవరూ లేరేంటి, ఎక్కడికి వెళ్ళారు అడుగుతూ ఆరు దగ్గరికి వెళ్ళాడు. అందరూ గార్డెన్లో కూర్చున్నారు, కాఫీ ఇస్తాను, వన్ మినిట్ అంది ఆరు పాలు కాస్తూ. ఓకే అని తల ఆడించి కిచెన్ ప్లాట్ఫామ్ను ఆనుకుని చేతులు కట్టుకుని ఆరు వైపే చూస్తున్నాడు. వీకెండ్ కావడంతో స్నానం చేసి శారీ కట్టుకుంది. తన అందమైన మోముపై నాట్యమాడుతున్న జుట్టుని చెవి వెనక్కి నెడుతూ ట్రేలో కప్పులను తీసి పెడుతున్న ఆరుని అలాగే చూస్తుంటే అతని చూపుల బాణాలు ఆరుకి తగిలినట్లుగా మెల్లగా తల తిప్పి అభి వైపు చూసింది. తనని కన్నార్పకుండా చూస్తున్న అభిని చూసి తడబడి చూపు తిప్పేసుకుంది. ఈయనేంటి అలా చూస్తున్నారు? అలా చూడకయ్యా మగడా, లోపల ఏదేదో అయిపోతుంది మనసులో అనుకుంటూ ఆ టెన్షన్లో పాలగిన్నెను డైరెక్ట్గా చేతితో టచ్ చేయబోగా ఫింగర్స్ టచ్ అయ్యి అరిచింది ఆరు. అభి తేరుకొని ఆరాధ్య ఏమైంది అని అడిగాడు ఆందోళనగా. కాలింది అని తన ఫింగర్స్ని నోటితో ఊదుతూ ఉంది ఆరు. అభి కంగారు పడిపోతూ ఆరు వేలు పట్టుకుని అతని నోట్లో పెట్టుకోగా ఒక్కసారిగా షాక్ అయిన ఆరు.
కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అలాగే బిగుసుకుపోయింది. కొన్ని క్షణాలకు అతను చేసిందేంటో రియలైజ్ అయిన అభి మెల్లగా అతని నోట్ల నుండి వేలును బయటకు తీసి, సారీ, కంగారులో అనుకోకుండా అంటూ ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ నిలవలేక కంగారుగా బయటకు వెళ్ళిపోయాడు అభి. ఆరు షాక్ నుండి తేరుకొని తన వేలు వైపు చూసి ముసిముసిగా నవ్వుకొని తన నోట్లో పెట్టుకుంది. బయటకు వెళ్ళిన అభి రెండు చేతులు తల మీద వేసుకుని, రే అభి, ఏం చేసావురా నువ్వు, అలా చేసావేంటి, తను ఏమనుకుంటుంది అని చేతితో కళ్ళు మూసుకున్నాడు. కాఫీ ట్రే తీసుకొని అభి వైపు తడబడిన అడుగులతో వచ్చింది ఆరు. అభి కాఫీ తీసుకోండి అనడంతో చటుక్కున తన కళ్ళ మీద నుండి చేయి తీసి ఆరు వైపు చూశాడు. సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలతో చూస్తున్న ఆరు కళ్ళతో అతని కళ్ళు కలిశాయి. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి ఆరుల మధ్య దూరం తగ్గి ఇద్దరూ దగ్గరవుతారా? నిత్య అక్షయ్ల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.